ఎర్లీ మార్నింగ్ లేవడం అవుతుంది. సో అందుకోసమే ఇవాళ కొంచెం లేట్గా లేసాను.
మొత్తం టీత్కి ఎట్లా వస్తుంది చెప్పండి? నేనైతే ఫుల్ పెట్టుకుంటా పేస్ట్.
మీకు ఇంకొక విషయం చూపిస్తాను.
ఇది బిస్కెట్.
సో చిన్నప్పుడు గుర్తుండేవా ఇవి? మనం కొనుక్కునే వాళ్ళము 10 రూపీస్వి, 5 రూపీస్, 2 రూపీస్.
పీపుల్స్ ఉంటారండి హైదరాబాద్లో. ఎట్లా అంటే ఇంకా locations.
Hello friends, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఈరోజు వీడియో ఏంటి అంటే సండే రోజు కదా, చాలా రోజులు అయిపోయింది కదా డే వ్లాగ్ తీసి. సో అందుకోసమే ఈరోజు అయితే డే వ్లాగ్ తీద్దామని చెప్పి అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఈరోజు సండే అయితే ఫ్రీ దొరికింది నాకు. సో ఈరోజు అయితే నేను ఏమేమి చేస్తాను ఏంటి అనేది కంప్లీట్గా నేనైతే ఈ వీడియోలో పెడతాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే please do like, share and subscribe అండి. ప్రజెంట్గా అయితే నేను ఇప్పుడే లేచానన్నమాట. సో టైం చూస్తే ఆల్రెడీ 8, 8:30 అవుతుంది. రోజు ఎర్లీ మార్నింగ్ లేవడం అవుతుంది. సో అందుకోసమే ఇవాళ కొంచెం లేట్గా లేసాను. సో ఫ్రెష్ అప్ అయిపోయి టీ అయితే తాగిద్దాం. అప్పటి వరకు అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే ఫాలో అయిపోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. సో టీ అయితే రెడీ అయిపోయింది, టీ చేసేస్తున్నా. ఎవ్రీ డే టీ లేకపోతే అసలు డే అయితే అవ్వదన్నమాట నాకు. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో నాకైతే కమెంట్ చేయండి. చాలా మందికి అయితే టీ అయితే చాలా ఇష్టం ఉంటుంది అన్నమాట. టీ లేనిది అసలు డేనే స్టార్ట్ కాదు. కొంతమంది అయితే టీ అనగానే చీ అనేస్తారు. సో మీలో ఎంతమందికి చాలా ఇష్టం, మీలో ఎంతమందికి చీ నేను టీ తాగుతానా అనే వాళ్ళు ఉంటారో నాకు కంపల్సరీగా కమెంట్ చేయండి. డెఫినెట్గా కమెంట్ చేయండి.
అసలు కొంచెమే పెట్టుకుంటారు కొంతమంది అయితే. కొంచెమే పెట్టుకుంటే మొత్తం టీత్కి ఎట్లా వస్తుంది చెప్పండి? నేనైతే ఫుల్ పెట్టుకుంటా పేస్ట్.
ఇది మా గార్డెన్ అన్నమాట. సో చూసేయండి, చిన్నగా పెట్టామన్నమాట. ఫస్ట్ ఒక కొమ్మ పెడితే అది ఎంత పెద్దగా అయిందో మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ పెరుగుతుంది కానీ మనీ అయితే పెరగట్లేవు. సో చూసేయండి ఎంత పెద్ద వస్తుందో. ఇంకా ఆల్మోస్ట్ అంత సరౌండింగ్ అంతా వేస్తాము. అండ్ ఇది మా తులసి చెట్టు. ఇక్కడ అన్ని షో షెట్స్ ఉంటాయి. అండ్ ఇది ఒకటి, ఇది ప్లస్ ఇక్కడ కూడా పెట్టారు కానీ ఇక్కడ పోయిందన్నమాట. సో ఇది ఒకటి, ఇట్లా ఇక్కడ ఒక తులసి చెట్టు. అండ్ మీకు ఇంకొక విషయం చూపిస్తాను. ఇక్కడ నుంచి చూస్తే పక్కన సైడ్ బిల్డింగ్ వాళ్ళు చెట్లు వేసుకున్నారనమాట బిల్డింగ్ పైన, సోరకాయలు అవన్నీ. అవి ఎంత తొందరగా కాసాయండి చూడండి, షాక్ అవుతారు.
సో మీకు అనిపిస్తుందా, మేబీ గాలి ఉంటుంది, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది వాయిస్. ఇంకా నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను అన్నమాట, డైరెక్ట్ వీడియో తీసుకుంటూ. ఇంకా మళ్ళీ వీడియో తీయడం, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఎడిటింగ్ అంత కష్టం అవుతుంది, అంత టైం ఉండట్లేదు. అందుకే బ్యాక్ టు బ్యాక్ అయితే వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను. డిస్టర్బెన్స్ వస్తాయి కొంచెం వాయిసెస్, ప్లీజ్ కొంచెం పెద్దగా పెట్టుకొని వినండి. చూసారు, నేను చెప్పాను కదా పక్కన బిల్డింగ్లో అసలు ఒక 1 మంత్ బ్యాక్ వరకు అయితే ఏం ట్రీస్ లేవు. సడన్గా నాకు తెలిసి ఇవన్నీ హైబ్రిడ్ మొక్కలు అనుకుంటా. ఆల్రెడీ సోరకాయ కాసి 4-5 కాస్తే తెంపుకున్నారు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి దాని పేరేంటి, ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ కూడా కాచింది అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో గాలి. మార్నింగ్ లేచి రోజు నేను ఇటు సైడ్ చూస్తాను. సో నాకు కూడా ఇష్టము, ఇట్లా చూస్తే పెంచుకోవాలి అనిపిస్తుంది. కానీ మనకి చిన్నప్పుడేమో మనం ఇంటి దగ్గర ఎన్ని ఉన్నా కూడా మనం వాటిని పట్టించుకోము. ఇక్కడ బిల్డింగ్స్ పైన కొంచెం ప్లేస్లో అయితే ఇట్లా క్రియేట్ చేసుకుంటాం అన్నమాట. మనకి ఇట్లనే నచ్చుతుంది, అట్లా అస్సలు నచ్చదు ఫుల్ ప్లేస్ ఉన్నప్పటికీ. ఇక్కడ బెండకాయ, కాకరకాయ, వంకాయ అన్ని చెట్లు పెట్టుకున్నారు వాళ్ళు. ఇక పైననే హార్వెస్టింగ్ లాగా చేసుకుంటారు అనమాట, అంటే రెగ్యులర్గా వెజిటేబుల్స్ కోసం. లేవగానే ఆ చెట్లోకి అయితే వాటర్ పోస్తా. డైలీ నేను పోయాను, మా హస్బెండ్ కూడా పోస్తాడనమాట. ఇంకా నేను అప్పుడప్పుడు నాకు కుదిరినప్పుడు అయితే నేను ఆ చెట్లకి వాటర్ పోస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే టీ తాగేద్దాం. టీ అయితే అయిపోయింది. నేనైతే న్యాచురల్గా చేస్తున్నాను వ్లాగ్. చూసి ఇక్కడ నేను ఏం చేస్తున్న కంటెంట్ అయితే చూడండి, అంతే. డైలీ ఏం చేస్తాము అన్నట్టుగా చేస్తున్నా నేను. డైలీ వ్లాగ్ ఎలా ఉంటుంది అన్నట్టుగా చేస్తున్నా. రెడీ అవ్వడం అదంతా ఎక్స్ట్రా వీడియో కోసమే ఎఫర్ట్ పెట్టడం అదంతా ఏం లేదు. డైరెక్ట్ ఎట్లా ఉన్నానో అట్లనే చేసేస్తున్నా. డెఫినెట్గా నేనైతే టీలోకి ఏదో ఒకటైతే వేసుకుంటానండి. అటుకులు కానీ, లేదంటే టీ కానీ, తోసులు కానీ ఏదో ఒకటి వేసుకుంటా. వట్టి చాయ్ అస్సలు తాగబుద్ది కాదు, మళ్ళీ మనం తాగేది కొంచెం కూడా కాదు. సో నేను మొన్న సంత నుండి వెళ్ళి వచ్చేటప్పుడు నాకు ఈ బిస్కెట్స్ కనిపించాయి అన్నమాట. చిట్టి చిట్టి బిస్కెట్స్ చిన్నప్పుడు గుర్తుండేవా ఇవి? మనం కొనుక్కునే వాళ్ళము 10 రూపీస్వి, 5 రూపీస్, 2 రూపీస్ అట్లా. నేను అక్కడ అడిగాను అన్నమాట, ఇవి ఎంత అని చెప్పి అడిగితే 60 రూపీస్కి పావు కేజీ అన్నాడు. నేను 30 రూపీస్ తీసుకొని వచ్చా. ఇందులో ఓమా, జీలకర్ర అవన్నీ వేసారండి. చాలా అంటే చాలా చాయ్లోకి వేయగానే మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. చెప్పాను కదా ఇక్కడ ఓమా వచ్చి మంచి ఫ్లేవర్ అయితే తగులుతుంది. ఎంత బాగున్నాయి కదా బిస్కెట్స్. ఇప్పుడు ఈ బిస్కెట్స్ వేసుకొని అయితే నేనైతే టీ తాగేస్తాను. టీ అయితే తాగేసాను. సో ఇంకా యాజ్ యూజువల్గా మన గర్ల్స్కి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, బౌల్స్ వాష్ చేయడం, ఫుడ్ చేయడం, ఇవన్నీ ఉంటాయి కదా, హౌస్ క్లీనింగ్ చేసుకోవడం. సో బౌల్స్ అయితే వాష్ చేసేస్తున్నా. ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత హౌస్ క్లీన్ చేసి బయటకు వెళ్ళే వర్క్ ఉంది, బయటకు వెళ్ళిపోతాను.
సో ఎక్కువ చెత్త ఏం పడదు, పాప లేదు కాబట్టి చెత్త చాలా తక్కువ పడుతుంది. పాప ఉంటేనే ఫుల్ ఒక 10 నిమిషాలకు ఒకసారి మస్తు డస్ట్ పడుతూనే ఉంటుంది. సో ఇట్లా ఒక 2 మినిట్స్లో ఇది మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటా. సండే కాబట్టి ఏం తూడవట్లేదు, ఓన్లీ నేను ఫాస్టింగ్ ఉన్న రోజు, నాన్ వెజ్ తిన్న రోజు మాత్రమే నేనైతే తూడ్చుకుంటా. సో అన్ని వర్క్స్, హౌస్ వర్క్స్ అయిపోయిన తర్వాత గోంగూర తీసుకొని వచ్చాను అన్నమాట నిన్న. సో అందుకు దీన్ని పచ్చడి చేద్దామని చెప్పి అనుకుంటున్నా. దీంట్లోకి పల్లీలు వేసి కొంచెం మంచిగా టేస్టీ ఉంటుంది కదా. నాకు గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం, మా మమ్మీ చాలా బాగా చేస్తారు. కానీ ఇప్పుడు మమ్మీ దగ్గర లేను కాబట్టి నేనే చేసుకోవాలి. అండ్ ఇందులోకి ఇది పల్లి పొడి, ఈ పల్లి పొడి ఇందులోకి యాడ్ చేసేసి ప్రిపేర్ అయితే చేస్తాను. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రెసిపీ కావాలి అన్న వాళ్ళు కమెంట్ చేస్తే నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే 100% నేనైతే పోస్ట్ చేస్తాను అన్నమాట. సో రెడీ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. ఒక చిన్న పని ఉంది అయితే బయటకు వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీడియో తీస్తానన్నమాట. సో ఇప్పటికైతే బయటకు వెళ్ళిపోదాం, బాయ్. ఫ్రెండ్స్, నేనైతే ఒక లొకేషన్కి వచ్చేసాను అన్నమాట. సో లొకేషన్కి వచ్చి వెయిట్ చేస్తున్నా. సో చూద్దాం అదేంటి అనేది నేను తర్వాత చెప్తా. సో ప్రజెంట్గా అయితే ఈ లొకేషన్లో ఉన్నాను. ఇంకా రిచ్ పీపుల్స్ ఉంటారండి హైదరాబాద్లో. ఎట్లా అంటే ఇంకా లొకేషన్స్ బట్టే తెలిసిపోతుంది అలా పీపుల్ ఎట్లుంటారు అనేది.
వర్క్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఇంకా ఏమైనా తిందామా లేదంటే ఏమైనా తీసుకెళ్దామా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే ఒకటి తీసుకొని వెళ్ళిపోయా.
అయితే వచ్చేసా అన్నమాట. సో ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసేద్దాం. వస్తూ వస్తూ దారిలో కొంచెం చికెన్ అయితే తీసుకొని వచ్చాను. సో ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేసి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తా. కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. చెప్పాను కదా, డైరెక్ట్ ఇలా తుంచి ఇట్లా వేసేస్తాను అనమాట. ఎందుకంటే నాకు కారం అనిపిస్తుంది కట్ చేస్తే. సో ఎట్లయితే ఏంది, పచ్చిమిర్చి కర్రీలకే కదా అని చెప్పి ఇట్లా వేసేస్తా.
లంచ్ ప్రిపేర్ అయిపోయినాక ఇమీడియట్గా ఇంకా ఫుడ్ అయితే ఎక్కిచ్చేసానన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది చికెన్ కర్రీ. నేను ఎప్పుడు చేసినా సూపర్గా కుదురుతుంది. సో ఫైనల్గా డే వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నా. ఇంకా కొంచెం సేపు పడుకొని ఈవినింగ్ టీ తాగేసి సేమ్ మళ్ళీ ఈవినింగ్ కూడా అన్నం తినేసి పడుకున్నా. ఇది అండి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు.